Hi friends, welcome to Brahmam sir GK classes మా. అదేవిధంగా మన ఛానల్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి మా. అదేవిధంగా మా మనకు మెయిన్ వచ్చేసి మా ఇది స్టాండర్డ్ జీకేలో వచ్చేసి మా ఇది స్టాండర్డ్ జీకేలో హైకోర్టు సంబంధించిన స్టాండర్డ్ జీకేలో అన్ని ఎగ్జామ్స్ మా ఎస్ఎస్సి కానీ కానిస్టేబుల్ కానీ అన్ని ఎగ్జామ్లకు మనకు స్టాండర్డ్ జీకే ఇంపార్టెంట్. ఇక్కడ మెయిన్ వచ్చేసి హైకోర్టు మా డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించిన మెయిన్ వచ్చేసి అంటే భారతదేశంలోని పరిశోధన సంస్థలు మా భారతదేశంలోని యొక్క పరిశోధన సంస్థలు యొక్క మరియు ప్రభుత్వ రంగ సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇక్కడ మెయిన్ వచ్చేసి మా ప్రభుత్వ రంగ సంస్థలు ప్లస్ దాని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి. ఫస్ట్ మా ఏదంటే కేంద్ర వరి పరిశోధన కేంద్రం వచ్చేసి మా ఎక్కడంటే కటక్ మా ఒడిశాలో ఉంది. అంటే ఇండియాలో సంబంధించిన మా ఏ యొక్క రీసెర్చ్ సెంటర్ ఉన్నాయి ఇంటర్నేషనల్ మళ్ళా చూద్దామా ఒకసారి. కేంద్ర వరి పరిశోధన కేంద్రం వచ్చేసి మా కటక్ ఒడిశాలో ఉంది. ఇక్కడ మెయిన్ వచ్చేసి మా వరి ప్రొడక్షన్ లో అయితే ఇక్కడ వరి ప్రొడక్షన్ 2024 ప్రకారం భారతదేశంలోని ఇండియాలోని భారతదేశమా వరి ప్రొడక్షన్ లో ఏ రాష్ట్రం ఫస్ట్ ఉంది? వరి ప్రొడక్షన్ లో ఇండియాలో ఏ రాష్ట్రం ఉందంటే వెస్ట్ బెంగాల్ ఉంది. ఇది సెకండ్ రాష్ట్రం ఏ రాష్ట్రం అంటే తెలంగాణ. మూడో ప్లేస్ ఏదంటే ఆంధ్రప్రదేశ్ ఏదంటే వరి ప్రొడక్షన్ లో. అయితే ఇక్కడ ప్రపంచంలో అయితే వరి ప్రొడక్షన్ లో ఏ దేశం ఉందంటే ప్రపంచంలో వరి ఉత్పత్తిలో ఏ దేశం ఫస్ట్ ఉందంటే చైనా వాళ్ళు ఉండరు. ఇది సెకండ్ వచ్చేసి మా ఇండియా ఉంది, సెకండ్ ప్లేస్ ఇండియా. అయితే రీసెంట్ కరెంట్ అఫైర్స్ అంటే 2024 ప్రకారం వరి ప్రొడక్షన్ లో కొత్తగా కరెంట్ అఫైర్స్ మా ఏంటంటే ఇండియా ఫస్ట్ ప్లేస్ వచ్చింది రీసెంట్ గా. సెకండ్ వచ్చేసి మా ఏ దేశం అంటే చైనా వచ్చింది. అయితే ఒకప్పుడు వచ్చేసి మా ప్రపంచంలో నెంబర్ 1 దేశం వచ్చేసి దాదాపు 20 ఇయర్స్ తర్వాత మన దేశం వచ్చేసి మా ఇది ఫస్ట్ ప్లేస్ వచ్చింది. ఇది ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అంటే ఈసారి 20 ఇయర్స్ తర్వాత ఫస్ట్ ప్లేస్ వచ్చింది. ఏది? వరి ప్రొడక్షన్ లో. ఒకప్పుడు ఏ దేశం ఉంది? చైనా. కానీ సెకండ్ మా ఏ దేశం ఇండియా ఫస్ట్ ప్లేస్ కి రావడం జరిగిందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక వరి పరిశోధన కేంద్రం ఎక్కడంటే కటక్ లో ఒరిస్సాలో ఉంది. భారతదేశంలోని వరి ప్రొడక్షన్ లో ఇండియాలో ఏ రాష్ట్రం అంటే వెస్ట్ బెంగాల్, సెకండ్ తెలంగాణ, మూడు ఏపీ. ప్రపంచంలో రీసెంట్ గా అయితే ఏ దేశం అంటే ఇండియా, చైనా వాళ్ళు సెకండ్ ప్లేస్ ఉంది వరి ప్రొడక్షన్ లో. అయితే ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 జిల్లా వచ్చేసి మా ఆంధ్రప్రదేశ్ లో ఏ జిల్లా అంటే పశ్చిమ గోదావరి జిల్లా. ఏ జిల్లా ఉంది? పశ్చిమ గోదావరి జిల్లా ఉంది. నెక్స్ట్ పశ్చిమ గోదావరి జిల్లా ఫస్ట్ ప్లేస్ మా మనకి ఎగ్జామ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మా అదే విధంగా కేంద్రం యొక్క పత్తి పరిశోధన కేంద్రం, కేంద్రం యొక్క పత్తి పరిశోధన కేంద్రం వచ్చేసి మా ఎక్కడంటే నాగ్పూర్ లో ఉంది, మహారాష్ట్ర. లేదా కేంద్రం పత్తి పరిశోధన కేంద్రం అంటే ఇంగ్లీష్ లో వచ్చేసి మా సెంట్రల్ కాటన్ రీసెర్చ్ సెంటర్ వచ్చేసి ఎక్కడంటే నాగ్పూర్ మా మహారాష్ట్ర. అదే విధంగా ఇక్కడ కూడా మనకి ఏంటంటే 2023 ప్రకారం 2003-4 ప్రకారం ఈ యొక్క పత్తి ప్రొడక్షన్ లోని పత్తి మా అంటారు. కాటన్ ప్రొడక్షన్ లో నెంబర్ 1 దేశం ఏదంటే చైనా. సెకండ్ వచ్చేసి మా ఏ దేశం అంటే ఇండియా ఉంది. అయితే ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రమా కాటన్ ప్రొడక్షన్ లో ఏ రాష్ట్రం అంటే గుజరాత్ ఉంది. ఫస్ట్ మా గుజరాత్. సెకండ్ ప్లేస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 జిల్లా వచ్చేసి మా ఏ జిల్లా అంటే కర్నూలు జిల్లా ఉంది. ఏ జిల్లా అండి? కర్నూలు. ఏదాన్ని? పత్తి ప్రొడక్షన్. ఇక్కడ పత్తి మా ప్రపంచంలో నెంబర్ 1 దేశమా చైనా, సెకండ్ ఇండియా. ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రం గుజరాత్, సెకండ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 జిల్లా వచ్చేసి ఏంటంటే కర్నూలు జిల్లా ఉంది. పత్తి, ఈ యొక్క పత్తి వచ్చేసి మా ఏంటంటే ఇక్కడ నల్లరేగడిలో ఫేమస్ మా పత్తి. ఈ యొక్క పత్తి వచ్చేసి ఎక్కువ ఏ యొక్క నేల అంటే నల్లరేగడిలో ఎక్కువ పండించడం జరుగుతుందన్నమాట, మనకు తెలుసు వ్యవసాయంలో. అదేవిధంగా మా central potato research centre, central potato research centre వచ్చేసి ఎక్కడ ఉందంటే మా సిమ్లాలో ఉంది. సిమ్లా అనేది ఏ రాష్ట్రం అంటే హిమాచల్ ప్రదేశ్ ఉంది. ఈ యొక్క పొటాటో అంటే సెంట్రల్ పొటాటో అనేది సిమ్లాలో ఎక్కువ తింటారన్నమాట. దాని కోడ్ వచ్చేసి సెంటర్ లో పొటాటో ఎక్కువ తింటారమ్మా. ఏ స్టేట్ అంటే సిమ్లాలో ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మా అదేవిధంగా జాతీయ వేరుశెనగ పరిశోధక కేంద్రం వచ్చేసి ఎక్కడ ఉంటే జునాగఢ్. ఏ రాష్ట్రం అంటే గుజరాత్ ఉంది. అయితే ఇక్కడ మెయిన్ కరెంట్ అఫైర్స్ అంటే 2022 ప్రకారం 23 ప్రకారం ప్రపంచంలోనే వేరుశెనగ ప్రొడక్షన్ లో ఏ దేశం అంటే ఇండియా ఫస్ట్ ప్లేస్ మా. సెకండ్ ప్లేస్ మా ఏదంటే చైనా వాళ్ళు ఉండరు ఏదంటే వేరుశెనగ ప్రొడక్షన్ లో. అయితే ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రం వచ్చేసి వేరుశెనగ ప్రొడక్షన్ మా. ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రం వచ్చేసి మా ఏ రాష్ట్రం అంటే వెరీ ఇంపార్టెంట్ మా. ఏ రాష్ట్రం ఉందంటే మహారాష్ట్ర ఉంది. సెకండ్ ప్లేస్ మా ఏదంటే ఆంధ్రప్రదేశ్ ఉందన్నమాట, ఆంధ్రప్రదేశ్. అయితే ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 జిల్లా వచ్చేసి మా ఏ జిల్లా అంటే అనంతపురం జిల్లా ఫేమస్. ఏ జిల్లా అంటే అనంతపురం జిల్లా ఫేమస్. ఇది కొత్త డేట్ అనమాట. వేరుశెనగలో ఒకప్పుడు ఫస్ట్ ప్లేస్ మా ఆంధ్రప్రదేశ్ ఉంది, కానీ ఈసారి ఫస్ట్ ప్లేస్ ఏంటంటే మహారాష్ట్ర రావడం జరిగిందన్నమాట. Very important. అయితే ఆంధ్రప్రదేశ్ లో నెంబర్ 1 డిస్ట్రిక్ట్ మా ఏ జిల్లా అంటే అనంతపురం జిల్లాలో ఎక్కువ వేరుశెనగ ప్రొడక్షన్ ఎక్కువ ఉత్పత్తి చేస్తారన్నమాట. Very important. Next మా అదేవిధంగా కేంద్రం యొక్క తోలు పరిశోధన కేంద్రం. తోలు పరిశోధన కేంద్రం ఎక్కడ అంటే చెన్నైలో ఉంది సార్, చెన్నై వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా జాతీయ పోషకాల సంస్థ, జాతీయ పోషకాల సంస్థ మా ఎన్ఐఐ ఎక్కడ ఉందంటే హైదరాబాద్ లో తెలంగాణ ఉంది. అయితే ఇక్కడ కరెంట్ అఫైర్స్ అంటే భారతదేశం వచ్చేసి మా పోషకాల లోపంతో, అంటే భారతదేశం వచ్చేసి పోషకాల లోపంతో మన ఇండియా వాళ్ళు ఎంతమంది బాధపడుతుంటే 7.1 కోట్ల మంది, అంటే 17 కోట్ల మంది మన దేశంలో పోషకాలతో లోపంతో పిల్లలు బాధపడుతున్నారని ఇటీవల సర్వే చేశారన్నమాట. పోషకాల లోపంతో మన దేశం ప్రపంచంలోనే నెంబర్ 1 ప్లేస్ ఇది, నెంబర్ 1 పోస్ట్ లో అది. అదే ఎంతమంది అంటే ఇండియాలో 7.5 కోట్ల మంది మన ఇండియాలో పోషకాల లోపంతో బాధపడుతున్నారు సార్. అదేవిధంగా మా నెక్స్ట్ ఏంటంటే భారత చెరుకు పరిశోధన కేంద్రం. ఇండియా చెరుకు పరిశోధన కేంద్రం వచ్చేసి ఎక్కడంటే లక్నోలో ఉంది. లక్నోలో వచ్చేసి మా ఏ స్టేట్ అంటే ఉత్తరప్రదేశ్ మా. లక్నోలో వచ్చేసి ఉత్తరప్రదేశ్ ఉంది. ఏదంటే చెరుకు పరిశోధన కేంద్రం మా ఎక్కడంటే లక్నోలో ఉత్తరప్రదేశ్ ఉంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అంటే మా ప్రపంచంలోనే చెరుకు ప్రొడక్షన్లో, ప్రపంచంలోనే చెరుకు ఉత్పత్తిలో, అయితే ప్రపంచంలోనే చెరుకు ఉత్పత్తిలో నెంబర్ 1 దేశమా ఏదంటే బ్రెజిల్.
సెకండ్ వచ్చేసి మా ఏదంటే ఇండోనేషియా, సెకండ్ ప్లేస్ మా ఇండోనేషియా ఉంది. అయితే ఇండియా ర్యాంక్ వచ్చేసి మా ఎన్నో ప్లేస్ అంటే ఫోర్త్ ప్లేస్ మా, ఇండియా ర్యాంక్ లో ఫోర్త్ ప్లేస్ ఉంది. అయితే ఇండియాలో నెంబర్ 1 స్టేట్ వచ్చేసి ఏ రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్ అనమాట. ఉత్తరప్రదేశ్ నెంబర్ 1 ప్లేస్ ఉంది. ఏదంటే చెరుకు పరిశ్రమ. ఇక్కడ మా కేంద్ర సముద్ర చేపల పరిశోధన కేంద్రం వచ్చేసి మాకంటే కొచ్చిన్ ఉంది. కొచ్చిన్ వచ్చేసి మాకంటే కేరళ ఉంది. అయితే ఇక్కడ మెయిన్ వచ్చేసి మనకు ఎగ్జామ్ లో ఏమంటే ఈ యొక్క ప్రపంచంలోనే చేపల ప్రొడక్షన్ లో ఉత్పత్తిలో ఏ దేశం ఉందంటే చైనా దేశం మా, సెకండ్ ఇండియా. అయితే ఇండియాలో వచ్చేసి మా నెంబర్ 1 స్టేట్ వచ్చేసి మా దీంతో మంచినీటి చేప ఉంది ఒకటి మా, మంచినీటి చేప ఉంది ఒకటి వచ్చేసి మా ఉప్పు నీటి చేప ఉంది, ఉప్పు నీటి చేప. అయితే మంచినీటి చేపలో ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రం మా ఏ రాష్ట్రం అంటే గుజరాత్ ఉంది. సెకండ్ ప్లేస్ మా ఏ రాష్ట్రం అంటే ఒక ఆంధ్రప్రదేశ్ ఉంది. మూడో రాష్ట్రం ఏ రాష్ట్రం అంటే కేరళ ఉంది మా ఉప్పు నీటి చేపల్లో. అదేవిధంగా ఉప్పు నీటి చేపల్లో వచ్చేసి ఏ రాష్ట్రం అంటే గుజరాత్, ఆంధ్రప్రదేశ్, కేరళ ఉంది. అదేవిధంగా మంచినీటి చేపల్లో వచ్చేసి మా ఏ రాష్ట్రం ఫస్ట్ ఉందంటే వెస్ట్ బెంగాల్. సెకండ్ రాష్ట్రం ఏ రాష్ట్రం అంటే కేరళ ఉంది, గుర్తుపెట్టుకోండి. మూడో ప్లేస్ మీద అంటే ఆంధ్రప్రదేశ్ మా ఏదంటే ఈ యొక్క మంచినీటి చేపల్లో మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ మా అదేవిధంగా ఇది కేంద్ర తోల పరిశోధన కేంద్రం వచ్చేసి మా ఎక్కడంటే చెన్నైలో ఉంది తోల పరిశోధన కేంద్రం. నెక్స్ట్ మా ఇది సెంట్రల్ డ్రగ్స్ రీసెర్చ్ సెంటర్ వచ్చేసి మా ఎక్కడుంటే లక్నో, ఉత్తరప్రదేశ్ ఉంది. అదేవిధంగా ఈ యొక్క డ్రగ్స్ ప్రొడక్షన్ లో ప్రపంచంలో నెంబర్ 1 దేశమా రష్యా, సెకండ్ మా ఇరాను, థర్డ్ మా పాకిస్తాన్, ఫోర్త్ ఇండియా. ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రం మా ఢిల్లీ, సెకండ్ మహారాష్ట్ర, మూడు రాష్ట్రం ఏంటంటే తెలంగాణలో హైదరాబాద్ ఉంది. తెలంగాణలో హైదరాబాద్ మా వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా నేషనల్ క్రిమినల్ లైబ్రరీ మాకంటే పూణే, మహారాష్ట్ర. అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ మా ఎక్కడంటే పూణేలో మహారాష్ట్ర ఉంది. అదేవిధంగా కేంద్ర ఆహార పరిశోధన సంస్థ మా ఎక్కడంటే మైసూర్ మా, మైసూర్ వచ్చేసి ఏ రాష్ట్రం అంటే కర్ణాటకలో ఉంది, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ మా సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క పోలీస్ అకాడమీ వచ్చేసి మా హైదరాబాద్ ఉంది. ఇక్కడ పోలీస్ అకాడమీ హైదరాబాద్ మా. అయితే ఇక్కడ మెయిన్ వచ్చేసి ప్రపంచంలోనే అది పెద్ద విగ్రహం వచ్చేసి మా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వచ్చేసి 182 అడుగుల బొమ్మ ఎవరిది లేదు సార్ ఇంతవరకు ప్రపంచవ్యాప్తంగా. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వచ్చేసి ఎక్కడ ఉంటే మన గుజరాత్ లోని నర్మదా నది పైన ఉంది. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క police academy important. India the first, ఇదా మన ఇండియాకి మొట్టమొదటి హోంశాఖ మంత్రి, మన ఇండియాకి మొట్టమొదటి ఉప ప్రధానమంత్రి. అదేవిధంగా ఇతను ఐరన్ మ్యాన్ అంటారు. అదేవిధంగా ఆఫ్టర్ డెత్ తర్వాత ఈయనకి ఏ అవార్డు వచ్చిందంటే భారత అవార్డు వచ్చింది 1992లో. అదేవిధంగా ఈయన ఇక్కడ సివిల్ వ్యవస్థ పితామహుడు అంటారు ఇండియాలో. ఇది ప్రముఖ పర్సన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం. అదేవిధంగా విగ్రహం వచ్చేసి 182 అడుగుల బొమ్మ వచ్చేసి ఎక్కడ ఉంటే గుజరాత్ లోని నర్మదా నది పైన ఉంది. ఏ నదిమా? నర్మదా నది పైన. ఏ నది పైన? నర్మదా నది పైన. ఎందుకంటే 182 అడుగుల బొమ్మ వచ్చేసి మా గుజరాత్ లో అసెంబ్లీ స్థానాలు వచ్చేసి ఏంటంటే 182. అందుకు ఆయన విగ్రహాన్ని 182 అడుగుల విగ్రహాన్ని లాంచ్ చేసినమాట. ఎవరు ప్రారంభించంటే మన ఇండియా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లాంచ్ చేశారు.
అప్పుడు ముఖ్యమంత్రి కూడా ఎవరంటే గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని శంకుస్థాపన చేసి, ఆయనే PM గా ఉన్నప్పుడు, సీఎం ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారు. మళ్ళీ ప్రారంభించినప్పుడు ఏంటంటే PM ఉన్నప్పుడు ప్రారంభించారు అనమాట, మనకి ఇంపార్టెంట్. అదేవిధంగా అఖిల భారత వైద్యశాలమా అంటే మనకు AIIMS అంటే మనకు ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీ ఉంది. అఖిల భారత వైద్య మెడిసిన్ అంటే మనకు ఎక్కడ ఉందమ్మా? న్యూఢిల్లీలో ఉంది సార్. ఇది సార్ మనకు మెయిన్ వచ్చేసి మా భారతదేశం యొక్క పరిశోధన సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు మా మెయిన్ యొక్క రీసెర్చ్ సెంటర్ ఎక్కడెక్కడ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా మనకు ఒక బిట్టు వచ్చే ఛాన్స్ మా డిస్టిక్ హైకోర్టులో. అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మా. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కు ఖచ్చితంగా, మీ ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా మా మన ఛానల్ మనం గుర్తు చేయండి మర్చిపోకుండా, ఓకేనా? Thank you.